రైతాంగానికి సకాలంలో రబీ సీజన్కు గాజులదిన్నె ప్రాజెక్టు నుంచి విడుదల చేసేటువంటి నీళ్ళు చేసేటువంటి భాగ్యం ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు నన్ను ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్నటువంటి గోనెగండ్ల మండలం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఆయకట్టు గ్రామాలు ఏదైతే ఉందో గాజుల దిన్నె, హెచ్కైరవాడి, వెంగోడు ఈ లెఫ్ట్ కెనాల్ ద్వారా దాదాపుగా మూడు వేల ఏడు వందల చిల్లర ఎకరాలు ఉన్నటువంటి ఈ ఆయకట్టులో ఈ రోజు దగ్గర దగ్గర వెయ్యిన్ని ఆరు వందల ముప్పై మూడు ఎకరాలకు నీళ్ళు ఈ వెంగోడు, అదేవిధంగా కైరవాడి, గాజుల దిన్నెకు నీళ్ళు వదలడం జరుగుతూ ఉంది. ఈ రోజు ప్రత్యేకంగా ఒకటే చెప్తున్నా, గత ప్రభుత్వంలో లాగా ఎప్పుడు నీళ్ళు వదులుతారు, రైతాంగానికి ఏ రకంగా ర- ఎన్ని ఎకరాలకు నీళ్ళు వదులుతారని కూడా చెప్పకుండా ఐదు సంవత్సరాలు పాలన సాగింది. ఇప్పుడు సీజన్కు వచ్చేటువంటి నీళ్ళు అదేవిధంగా కేవలము రాజకీయాల కోసమే ఆ రోజు దుష్ప్రచారం చేసి చంద్రబాబు నాయుడు గారు ఉంటే వానలు పడవని చెప్పినటువంటి మహానుభావులు ఉన్న రోజులు రైతులు గాని ప్రజలు గాని అన్ని గుర్తించి ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా గెలిపించుకొని ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు చూస్తున్నారు గాజుల దిన నుంచి నీళ్ళు నిండు కుండలాగంటే రెండు పాయింట్ రెండు టీఎంసీ దగ్గర దగ్గర ఉందని చెప్తున్నారు. దీంట్లో భాగంగా నేను గతంలో కూడా చెప్పాను ఎన్నోసార్లు, అతి త్వరలో మళ్ళీ హంద్రీ నుంచి వచ్చేటువంటి ఆ నీళ్ళని కూడా రిలీజ్ చేయడానికి పోతున్నాం. అక్కడ ఉన్నటువంటి నీళ్ళు వన్ టెన్త్ స్లూయిస్ దగ్గర కూడా ఏ రకంగా మనకు నీళ్ళు వస్తున్నాయి, ఎవరి ద్వారా వస్తుంది, ఏ టైంలో జరిగింది, ఆ పని కూడా ప్రజలకు చెప్పి ఆ నీళ్ళు కూడా వస్తే బ్రహ్మాండంగా రానున్న వేసవి కాలంలో త్రాగునీరుకు సాగునీరు ఇబ్బంది కాకుండా ఆ కార్యాచరణ ఇప్పుడే మొదలు పెడతాం. ఎందుకంటే కేవలం మాటలు చెప్పడం కాదు, ఈరోజు రాజకీయాలు అన్నప్పుడు రైతుల మీద, నీళ్ళ మీద అదే విధంగా తప్పుడు ప్రచారం చేసే రోజుల నుంచి ఈ రోజు ప్రత్యేకంగా గాజులు తిన్న గ్రామం కానీ, హెచ్కేరవాడ కానీ, వెంగోడు రైతులందరం మేమందరం కూడా ఈ రోజు ఈ నీళ్ళని లెఫ్ట్ కెనాల్ ద్వారా విడుదల చేసి రబీ సీజన్కు పుష్కలంగా ఏ మాత్రం ఏ ఎకరా కూడా ఇబ్బంది కలగకుండా చేస్తున్నాం. కెపాసిటీ చెప్పాను మీకు, దాదాపు రెండు పాయింట్ రెండు టీఎంసీ పైన ఉన్నటువంటి నీళ్ళు ఇటు రైట్ కెనాల్కు లెఫ్ట్ కెనాల్కు రెండింటికి విడుదల చేస్తున్నాం. ఇప్పుడు లెఫ్ట్ కెనాల్కు విడుదల చేయడం జరిగింది. అది కూడా మీరు ఇప్పుడు నేను అదే పనిగా ప్రత్యేకంగా ఏదైతే చివరి ఆయకట్టు ఈ దాంట్లో వెంగోడు మన నియోజకవర్గంలో ఆ గ్రామానికి ఈ రోజు ప్రోగ్రామ్ కూడా పోతున్నా. అక్కడ కూడా నీళ్ళు ఎట్లా వస్తాయి, ఏం సంగతి, ఆ వివరాలన్నీ తీసుకుని ఈ యొక్క కార్యక్రమానికి నాంది పలుకుతున్నాను తెలియజేస్తూ, అతి త్వరలోనే నేను మొన్న కూడా అసెంబ్లీ సమావేశాల్లో ఎమ్మెల్యేగా నన్ను గెలిపించిన ఎమ్మిగనూరు ప్రజల తరఫున, అదే రకంగా ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి, నిమ్మల రామానాయుడు గారికి, జలవనరుల శాఖ మంత్రులకి వారికి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఈ పశ్చిమ ప్రాంతంలో మాకు వలసలు ఎక్కువ ఉండేటువంటి ప్రాంతం. ఈరోజు ఉన్నటువంటి ఏకైక జలాశయం మాకు గాజులదిన్నె. దీనికి తోడుగా గతంలో నేను ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున్న రోజున ప్రత్యేకంగా పశ్చిమ ప్రాంత జీవనాడి ఆర్టీఎస్ రైట్ కెనాల్ ని పంతొమ్మిది వందల ఎనభై ఆరు కోట్లతో శాంక్షన్ చేసుకుని వచ్చి ఆ యొక్క కార్యక్రమాలు మొదలుపెట్టి దుర్మార్గంగా రివర్స్ టెండరింగ్ పేరు మీద ఆ ప్రాజెక్ట్ని నాశనం చేశారు. అతి త్వరలోనే మళ్ళీ ఆ కార్యక్రమాలన్నీ పునర్జీవనమయ్యే విధంగా, ఆ ప్రాజెక్టు మళ్ళీ వచ్చే విధంగా ఇటు గాజుల దిన్నెతో పాటు ఆర్డిఎస్ రైట్ కెనాల్ కూడా మన ప్రాంతానికి వస్తే బ్రహ్మాండంగా రైతాంగానికి దాదాపు నలభై వేల ఎకరాలు అఫీషియల్ గా, అనఫీషియల్ గా ఎంత అంటే ఇక దాదాపు లక్ష ఎకరాల వరకు పోయేటువంటి నీళ్లు ఈ ప్రాజెక్టు కూడా నాంది పలకాలని, అదేవిధంగా గుండ్రేవుల ప్రాజెక్టు కూడా, ఈ గుండ్రేవుల ప్రాజెక్టు, ఈ రెండు విషయాలను కూడా శాసనసభలో కూడా నేను చర్చించడం, దానికి సానుకూలంగా ముఖ్యమంత్రి వారు ఏదైతే విజన్ డాక్యుమెంట్ ఉందో ఆ విజన్ డాక్యుమెంట్ లో ప్రత్యేకంగా చెప్పడం నాకు చాలా సంతోషం. ఈ రోజు ముఖ్యమంత్రి వర్యులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజు గాజులదిన్నె ప్రాజెక్టు మీద నుంచి మా ముఖ్యమంత్రి వర్యులకు మేమందరం కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.